సో సమ్మర్ సీజన్లో మనం ఎక్కువగా చూసే ప్రాబ్లం ఏంటి అని అంటే చిన్నపిల్లలకి వాంతులు విరోచనాలు అవడం అనమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మనము ఎలాంటి కేర్ తీసుకోవాలి, పిల్లలకి ఎలాంటి డైట్ తినిపించాలో తెలుసుకుందాము. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే లూజ్ మోషన్స్ అనేవి ఒకసారి బాడీలో స్టార్ట్ అయిన తర్వాత అది కంప్లీట్గా తగ్గడానికి minimum forty eight to seventy two hours అనేది టైం అనేది పడుతుందన్నమాట. సో మీరు ఓన్లీ లూజ్ మోషన్స్ అవుతుంది, అది కూడా మరీ ఎక్కువగా లేదు అంటే on an average of three to four episodes per day మాత్రమే అవుతుంది అనుకుంటే కనుక మీరు ఇంట్లో మేనేజ్ చేసుకోవచ్చు. ఎలాంటి డైట్ ఇచ్చి మేనేజ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఎక్కువగా లిక్విడ్స్ ఇవ్వండి. లిక్విడ్స్లో కూడా ఎలాంటి లిక్విడ్స్ చూస్ చేసుకోవాలి మీరు అని అంటే oral rehydration solution, W H O approved O R S అది ఇవ్వాలి. అది కాకుండా ఇంకా ఏమి ఇవ్వచ్చు, కొబ్బరి నీళ్ళు ఇవ్వచ్చు. ఇంకా ఏమి ఇవ్వచ్చు అని అంటే స్టార్చీ ఫుడ్స్, అంటే గంజి అన్నం కానివ్వండి లేదా సగ్గుబియ్యం జావ కానివ్వండి, వీటితో తొందరగా మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇంకా ఆప్షన్స్ ఏమున్నాయి అని అంటే కర్డ్ రైస్, ఎందుకంటే అది ప్రోబయోటిక్, మీ అందరికీ తెలుసు, good bacteria. So curd rice ఒకటి, మజ్జిగ ఒకటి, ఇలాంటివి మీరు వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ ఇంకా ఆకలి వేస్తుంది అనుకుంటే కనుక కిచిడి, అంటే ఎక్కువగా హెవీగా వెజిటేబుల్స్ లాంటివి, ఎక్కువగా ఫ్రైడ్ ఫుడ్స్ ఇవ్వకుండా లైట్ ఫుడ్, అంటే కేవలం అన్నము, బియ్యము, పప్పు దీంతో చేసిన లైట్ కిచిడి. ఇంకా ఆప్షన్స్లో మీరు ఇడ్లీ లాంటివి పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ డైట్ ఇస్తే కనుక గ్రాడ్యువల్గా over a period of two to three days motions అనేవి ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతాయి. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే ఓన్లీ లూజ్ మోషన్స్ కాకుండా వామిటింగ్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒక సైడ్ లాస్ అవుతూ ఉంటుంది and on the top of it baby food తీసుకోకపోవడం, అంటే వామిటింగ్ ఫీలింగ్ వల్ల కానివ్వండి లేదా ఫుడ్ తీసుకున్న వామిటింగ్స్ అవడం వల్ల బాడీలోకి ప్రాపర్గా లిక్విడ్స్ అనేవి వెళ్ళవు. ఆ situation is an emergency. So first మీరు వామిటింగ్స్ ఉన్నాయి అంటే కనుక ఫస్ట్ వామిటింగ్కి మెడిసిన్ వేసి దాన్ని తగ్గించుకోండి. దాని తర్వాత అడిక్వేట్ హైడ్రేషన్ ఇస్తే over a period of two to three days loose motions control అవ్వచ్చు. ఎప్పుడు మనం కంగారు పడాలి అని అంటే వామిటింగ్ ఎక్కువ అవుతున్నాయి, వామిటింగ్ సిరప్ ఇచ్చినా తగ్గలేదు, ఆర్ ఎల్స్ లూజ్ మోషన్స్ అనేవి కంటిన్యూస్గా అవుతున్నాయి అంటే మధ్యలో మీకు కనీసం దాన్ని ఆ వాటర్ వెళ్ళిన వాటర్ ఎలక్ట్రోలైట్ లాస్ని మీరు రీప్లేస్ చేయలేకపోతున్నారు, అంత టైం మీకు దొరకట్లేదు అనుకున్న సిచ్యువేషన్లో, ఆర్ ఎల్స్ బేబీకి యూరిన్ అవుట్పుట్ తగ్గింది అనుకోండి అండ్ బేబీ చాలా థర్స్టీగా ఫీల్ అవుతుంది, బాగా అంటే ఆత్రమాత్రంగా నీళ్లు తాగుతున్నట్టు చేస్తుంది. అండ్ నెక్స్ట్ థింగ్ బాడీ అనేది హీట్ అవుతున్నట్టు అనిపిస్తుంది లేదా చాలా చల్లబడింది, ఇట్లాంటి రెండు సిచ్యువేషన్స్లో కూడా టెంపరేచర్ మెయింటైన్ అవ్వకపోతే మీరు వెంటనే మీ డాక్టర్ దగ్గరికి మీ బేబీని తీసుకెళ్ళాలి. ఓకే, సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటి లూజ్ మోషన్స్ అయినప్పుడు అని అంటే deep fried foods, oily foods and heavy foods, అంటే అన్ని కూరగాయలు అన్నీ కలిపేసి ఎక్కువగా థిక్గా ఉన్న ఫుడ్ లాంటివి మీరు అవాయిడ్ చేసుకోండి. నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే షుగరీ ఫుడ్స్, అంటే ఎనీథింగ్ విత్ షుగర్, లైక్ అది ఫ్రూట్స్ జ్యూసెస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఎక్కువగా షుగరీ ఉన్న ఫుడ్స్ మీరు అవాయిడ్ చేసుకోవాలి. సో ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ సమ్మర్లో మీరు మీ బేబీస్ని గ్యాస్ట్రో ఇంటెస్టైన్ ఎంటరైటిస్ నుంచి గ్యాస్ట్రో ఎంటరైటిస్ నుంచి మీరు కాపాడుకోవచ్చు. Thank you.